అబ్బా, తొమ్మిది బావు తొక్కలే. అమ్మో, తొమ్మిది బావు అయిందంటే మా తొక్కలో వాళ్ళంతా ప్యాకెట్ మొదలు చేస్తుంటారు. తొక్కలో ఇలా నిద్రపోయానంటే ఏమే తక్కువ
ఏమిటి? అమ్మేదో వ్రతం చేస్తుందట, సాయంత్రం మిమ్మల్ని రమ్మంది.
తక్కువ.
అమ్మో, ఆయన లేచినట్టున్నారు.
ఏమే, ఎన్ని సంవత్సరాల నుంచి నాతో కాపురం చేస్తున్నావే నువ్వు? మనం మంచం మించి లేచేసరికి ముందు మందు ఉల్లిపాయ ఉండాలని తెలుసు కదా నీకు?
అన్నీ రెడీ చేసి పెట్టానండి. ఎదురింటి రామలక్ష్మి వస్తాను.
వస్తే మొగుడు సేవది ఏముందిలే తొక్కలో దని దత్తాసు కొడుతు కూర్చున్నావు అంతేనా?
అయ్యో, అవే మాటలండి.
అయ్యయ్యో అవే మాట్లాడండి అంటే దాని అర్థం తాగుబోతు మాట్లాడేగా.
అది కాదండి.
ఏంటో తొక్కలో వెళ్ళిపో. అబ్బాయి ఇలా ఇలా గడ్డ సామాన్ పెట్టరా. ఏంట్రా ఏం చేస్తున్నారా?
చదువుకుంటున్నాను డాడీ.
వెరీ గుడ్, బాగా చదువుకొని ఫ్యూచర్ లో నా అంత తాగిపోతావాలి.
అలాగే.
ఏంటా తొక్కలకు రాయ్ చూస్తావే తీసుకో.
ఏంటండి మీరు చేసిన పని? గడ్డం చేశాను.
ఒక పొడి give ten rupees going on show.
Show మళ్ళీ షో
మళ్ళీ కౌంటా?
మరి ఈ ఐరన్ లెగ్ పక్కనుంటే కౌంట్ కాక ఇంకేమవుతుంది? ఇది ఊహించే కాళ్ళు కూడా కడిగిచ్చా, అయినా ఫలితం లేకపోయింది. నీ ఎబ్బరే నీ లెగ్స్ యాసిడ్ తో కడిగించిన సుఖం లేదురా.
Ten please.
మాకిక్కడ ఆల్రెడీ గులాబ్ జామాయి కొట్టుకుంటుంది. ఎన్నో లేదో పెనలేదు పాల్పా తీసుకోవా.
ముక్కయి.
అమ్మో
కన్న father, ten not giving, twenty taking.
అమ్మ నా కన్న కొడక.
లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి.
భక్త
మీరా?
ఏం డౌటా? నీ అబ్బా అవతలాలు వచ్చే టైం అయింది, వచ్చి చేపలేచ్చావు.
అలాగే వస్తున్నానండి.
ఏమే స్వీట్ ఆర్డర్ చేసావా?
చేశానండి.
కాఫీ
ఇదిగో ఇప్పుడే పెడుతున్నానండి.
ఇంకెప్పుడు పెడతావే? అవతల వాళ్ళు వచ్చే టైం అయిపోతుంది. ఒక్క బోలుందా?
నిండుకుందండి.
ఉందా? ఉంటది. నీకు హారత కర్పూరం అగరత్తుల మీద ఉన్న శ్రద్ధ ఒక్క పొడి ముక్కు పొడి మీద ఉండి సాగుతు మరి. చిచి. ఏయ్ ఏయ్ అమ్మ నా కన్న కొడక. What are you doing?
Seconds seeing, ఇప్పటిదాకా reading, just now sleeping.
Going shopping, ఒక్కపొడి taking, వెంటనే కమింగ్.
హలో, నమస్కారం నమస్కారం.
దయచేయండి దయచేయండి. వచ్చారా?
కించెత్ ఆలస్యం
పర్వాలేదు, దాందే ఉంది. తమరు వచ్చారు, అదే పదివేలు. కాళ్ళు కడుక్కోండి.
శుభం, అలాగే చేద్దాం.
రండి రండి. ఇప్పటిదాకా తమరు రాకపోతేను చిలకలో చిలక కాళ్ళు చేతులు ఆడలేదు అనుకోండి.
ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చి వచ్చేసిన ప్రారంభించేద్దాం.
ప్లేట్లో ఫ్లూటు, బేకర్ రెడీ, నేను రెడీ.
ఏం జరిగింది మేడం? ఐజీ దొరగారు రిజైన్ చేశారు.
అదే నాకు అర్థం కావట్లేదు. అదేమిటంటే అంటే మగాన్ని నేను ఉద్యోగం చేయడం అంటే ఆడవాళ్ళు మీరు చేయాలి కానీ అంటున్నారు. ఆయన్ని చూస్తుంటే నాకేమిటో భయంగా ఉంది.
ఆరోగ్యం బాగానే ఉందిగా?
మనిషి ఆరోగ్యంగానే ఉన్నారు, కానీ ప్రవర్తన పూర్తిగా మారిపోయింది.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు?
Good morning sir. ఇదేమిటి సార్, మగాళ్ళ మీరు బియ్యం ఏరుతున్నారు?
అవ్వా, సోజన్ చెప్పినట్టుంది. మగాడి బియ్యం ఎరకపోతే ఆడాళ్ళు ఎడతారా ఎక్కడైనా?
ఇదంటే వరుస. పొద్దుట అంతే, వద్దు వద్దు అంటున్నా వినకుండా ఇంట్లో ఉన్న బట్టలన్నీ ఉతికేశారు. పప్పు రుబ్బి పెసరట్లు కూడా వేసేశారు.
ఇది వరకు ఎప్పుడైనా ఇలా చేశారా మేడం?
లేదు, మొన్న ఇరవై మూడున వైజాగ్ క్యాంప్కి వెళ్లారు. ఒక్కరోజే అక్కడున్నారు. తిరిగి వచ్చేసరికి ఇదిగో ఇది తంతు.
అయితే వైజాగ్ లోనే ఏదో జరుగుండాలి. ఐజీ గారు కూడా ఇంకా వైజాగ్ ఎవరు వెళ్ళారు?
P A Kondalarao sir.
Sir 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 Kondalarao కూడా రిజైన్ చేశారు సార్. What? అవును సార్. ఏమిటో కనుక్కుందామని వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక చేత్తో వంట చేస్తూ రెండో చేత్తో పెళ్ళానికి పేరు చూస్తున్నారు సార్.
ఏమండి, మీ స్టాఫ్కి టీ పెట్టి తీసుకొస్తాను, ఉండమని చెప్పండి.
అయ్యో దేవుడా.
Thank God ఉన్నావా? ప్యాకెట్కి చెక్ చేసి ఉంటావు అనుకున్నాను.
జస్ట్ స్టార్ట్ అయ్యాను, ఎదురుపడ్డావు. ఏంటి జయమాలిని నవ్వులు వదిలేసిన జరదా కిల్లిలా ఫేస్ ఏంటి అలా పెట్టావు? ఎనీ కస్టమ్స్?
కష్టాలంటే కష్టాలు కాదు, ఇది ఉంచుకుని రెండు వందలు ఇచ్చావంటే నాలుగు కౌంట్లు కొట్టి నీ డబ్బు నీకు ఇచ్చేస్తా.
ఓఎస్.
ఏమండి, బాలింతరాల్ని చంటి బిడ్డతో వస్తున్నాను, స్టేషన్కి రమ్మని టెలిగ్రామ్ ఇస్తే మీరు రాలేదే?
ఆ కన్నావులే, రాంగ్ షోలో ఆడపిల్లని ఏమాత్రం దానికి స్టేషన్ దాకా రావాలంటే కమలాసం తిని బారేసిన కమలాపడి తొక్కలా ఫేసి ఇది నువ్వు.
అదేమిటండి, ఆరు నెలల తర్వాత పుట్టింటి నుంచి వస్తే అలా మాట్లాడతారు? ఏమిటి వాంతులు చేసుకుంటున్నావు? ఏమైంది?
అది
ఏమైంది?
బావా, రాత్రి నన్ను.
ఏమండి, ఏమిటిది? నేను ఊరికెళ్తే మీరు హోటల్ తిండి తినలేరని, మీ ఆరోగ్యం పాడవుతుందని మా చెల్లెల్ని ఇక్కడ ఉంచెడితే దాని జీవితం నాశనం చేస్తారా?
ఏం చేయమంటావు? నువ్వు పురిటికెళ్ళి పది రోజుల వరకు మూడెంకేసుకుని సింగిల్ గానే పడుకున్నాను. ఓ రోజు స్విమ్మింగ్ డ్రెస్ లో ఉన్న దివ్య భారతలా నీ చెల్లెలు నా కంటికి ఆనేసింది. ఎమోషన్ వచ్చేసింది, తట్టుకోలేక కమిట్ అయిపోయాను. ఎలాగూ కమిట్ అయిపోయాను కదని కంటిన్యూ అయిపోతున్నాను.
ఏంటి నెక్లెస్ పోయిందా?
అవును సార్.
మీకు యాభై వేలు తెచ్చివ్వాలని ఎంతో ప్రయత్నం చేశాను సార్. ప్రావిడెంట్ ఫండ్లోను పదివేలు వచ్చింది, ఇంట్లో సామాన్లు అమ్మితే పదివేలు వచ్చింది. మిగతా ముప్పై వేలు ఎక్కడి నుంచి సంపాదించాలో నాకు అర్థం కావట్లేదు సార్. ముప్పై వేలు సంపాదించడం ఎలాగో కాస్త సలహా ఇవ్వండి సార్.
నువ్వు ఉంటున్న ఇల్లు టీవీ
అద్దె సార్. అరువు సార్.
రేడియో మంచాలు దిళ్ళు దుప్పట్లు మీ ఆవిడే
అరవే సార్. అరవే సార్. అరవే సార్. అరవే సార్. అరవే సార్. సొంతం సార్.
దాన్ని అమ్మి వేలం వేసి.
ఏమండి, తాళి కట్టిన భార్యను వేల వేయడం న్యాయం అండి?
ఏ నా పరువు ప్రతిష్టలు నువ్వు బజార్లో వేయడం న్యాయమా?
ఏమండి వద్దండి, భార్యను వేల వేయడం లోకల్లో ఎక్కడా లేదండి.
ఎందుకు లేదండి? హరిశ్చంద్రుడు చంద్రమతిని వేలం వేయలేదు, అలాగే నిన్ను వేలం వేస్తున్నాను. దేవుడి పాట ఇరవై వేలు, ఇరవై వేలు.
ఇరవై ఒక్క వెయ్యి.
తెల్లగడ్డ పైన పాట, తెల్లగడ్డ పైన పాట ఇరవై ఒక్క వేలు, ఇరవై ఒక్క వేలు.
నా పాట ఇరవై రెండు వేలు.
బట్టతలాయన పాట ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు. ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి.
ముప్పై రెండు వేలు నా పాట, ముప్పై రెండు వేలు.
పోస్ట్ మ్యాన్ గారి పాట ముప్పై రెండు వేలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి పాట కొట్టేశాం. ఏమండి పోస్ట్ మ్యాన్ గారు, ముప్పై రెండు వేలు నాకు ఇచ్చేసి మా ఆవిడని తీసుకుపండి.
రావే నా టప్పంగితి, రావే.
ఏమండి, ఈ బండ మీద నన్ను లాక్కెళ్తున్నాడండి, నేను రాను, నన్ను వదులు.
వదలను. ముప్పై రెండు వేలు పెట్టిన ఏలం పట్ల పడినానే.
ఏమండి వద్దండి, వద్దండి, నన్ను వేల వేయొద్దండి, వద్దండి.
ఏమిటి, ఏమైంది?
ఏమండి, ఇంకెప్పుడు ఎవరింట్లో నుంచి ఏ వస్తువులు తీసుకురానండి. కావాలంటే చలంగారింట్లో జన్మంతా పాచి పని వంట పని చేసైనా ఆ బాకీ తీరుస్తానండి. నాకు బుద్ధి వచ్చిందండి, నన్ను క్షమించండి, నేను ఇంకెప్పుడు చేయనండి.
నీకు బుద్ధి రావడం కోసమే ఆ నెక్లెస్ ఖరీదు యాభై వేలని చెప్పాను. దాని ఖరీదు రెండు వందలే. అది బంగారం కాదు, చిలకలపూడి సరుకు.
నిజంగానా?
నిజంగానా?
అవును జాంగ్రీసు. చూడు మేడం జాంగ్రీ, ఎరువు సొమ్ము కాకినాడ కాజాలంటిది. దాన్ని ఎలా తీసుకున్నామో అలాగే నోట్లో వేసుకుని గబుక్కుని మింగేయాలి. విరవాలని చూసావనుకో గుడ్డలు ఖరాబ్ అయిపోతాయి. ఎరువు సొమ్ము కూడా అలాంటిదే. ఇక మీదట బుద్ధిగా ఉండు.
అలాగేనండి.
సార్, పెళ్ళైనప్పటి నుంచి నేను చేయలేని పని ఒక్క డైలాగ్తో చేశారు సార్.
అమ్మ బాబోయ్ దెయ్యం!
ఏయ్, దెయ్యం దగ్గరికి దెయ్యాలు ఎందుకు వస్తాయ్యా?
అమ్మా మీరా? మీరేంటి ఈ టైంలో వచ్చారు?
ఏం లేదు, ప్యారిస్ బై నైట్ లాగా పురుషోత్తం బై నైట్ ఎలా ఉంటుందో చూద్దామని రాత్రిపూట వచ్చాను. అవును, నువ్వేంటి లంకంత ఇల్లు ఇడిచిపెట్టి వాచ్మెన్లా బయటేసావు పక్క?
<laughs> మనం ఫోర్ ఇయర్స్ నుంచి అవుట్డోరే కదండి.
నాలుగేళ్ల నుంచి అవుట్డోరా? మరి ఇండోరు?
No question.
అప్పుడే. మరి మీ ఆవిడ ఎక్కడ పడుకుంటుంది?
లోపల, బయట.
నువ్వు నాలుగేళ్ల నుంచి బయటే ఉంటున్నావు అన్నమాట.
అవునండి. అదేంటిది?
నాలుగు ఇరవైలు ఎనభై వేలు లాసు.
ఎవరికి?
నాకా? ఎలా?
మీ ఇంట్లో వంట పని ఎవరు చేస్తారు?
వంట మనిషి.
ఇంటి పని?
పని మనిషి.
మీ ఆవిడ?
అది ఉత్త టీటీపీ.
అంటే
తినడం, తిరగడం, పాడుకోవడం.
ఎన్ని పూటలు తింటది?
డబల్ పనా కదండి, మూడు పూటలు లాగించేస్తుంది.
ఓహో, అంటే నీ భార్య నీ వంటకు కానీ ఇంటికి కానీ ఒంటికి కానీ పనికి రాకుండా నాలుగు సంవత్సరాల నుంచి రోజుకు మూడు పూటలు చొప్పున తింటున్నదంటే లక్షన్నర లాస్.
అది ఎలాగండి బాబు?
అదంతేరా పురుషోత్తం. ఒట్టిపోయిన ఆవుకి ఇంకా గడ్డి వేసి మేపేవాడిని ఏమంటారు?
ఓరెర్రి పాప అంటారు.
ఓరే పాప, నీకు పనికిరాని మనిషిని నాలుగేళ్ల నుంచి మేపుతున్నావంటే ఇప్పటికే లక్షన్నర లాసు. మీ ఆవిడ ఇంకో పదేళ్ళు బతుకుంటుందా? రేటు పెరుగుతాయి కాబట్టి ఇరవై లక్షలు బొక్క.